Everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు బొచ్చి చేప విగురు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక ఎడల్పాటి చేపల దవరని పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ అండి, పెద్ద ఆనియన్ కొంచెం కరివేపాకు, ఒక 6 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి వేసుకోండి. ఆనియన్స్ వేగేలోపు చింతపండు తీసుకొని నానబెట్టుకోండి ఒక 2 సార్లు బాగా కడిగి. ఆనియన్స్ ఇలా బాగా డ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు అలా వేయించుకోండి. ముందుగా కట్ చేసుకున్న 2 టమోటాలు వేసుకోవాలి. టమాటాలను కూడా బాగా మగ్గనివ్వండి. టమాటాలు ఇలా బాగా మెత్తబడిన తర్వాత ఒక ఆనియను, ఒక టమోటా, అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు వేసి ఇలా బరగ్గా మిక్సీ బట్టి వేసుకోండి. అంటే మనకి చేప ఇగురు కాబట్టి మనకి ఇగురుగా ఉండాలి కాబట్టి గుత్తగా, అందువల్ల మనం ఇలా పేస్ట్ వేసామండి. ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. చూసి వేసుకోండి. ఉప్పు సరిపోకున్నా తర్వాత అయినా వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైనట్టయితే మనము చేసుకొని కూడా వేస్ట్ అండి. అందుకని ఉప్పును మాత్రం చూసి వేసుకోండి. చేపల కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉండాలి కాబట్టి స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే 5 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకుందాము. పులుసు బాగా మరిగిన తర్వాత చేపలని వేసుకుందామండి, విరగకుండా ఉంటుంది. అలాగే కొంచెం వాటర్ వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి పులుసుని ఉడికించుకుందాము.
ఇగురు కాబట్టి మనకి పులుసు ఇలా చిక్కబడాలండి. చేపని శుభ్రంగా ఇలా కడుక్కొని మజ్జిగ వేసి ఉంచుకున్నట్లయితే నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇలా మజ్జిగలో నుంచి తీసేసుకోండి. ఒకసారి వాటర్ వేసి కడిగి పులుసులో వేసుకోండి. ఇప్పుడు ముక్కల్ని వేసుకోవాలి. అంతేనండి. ఈ కూరలకి ఒక పొడిని తయారు చేసుకుందాము. చేపల కూర ఇలా 60% ఉడికిన తర్వాత చూడండి, మామిడికాయ ఒక హాఫ్ వేసుకోండి సరిపోతుంది. మరీ ఎక్కువ పులుపు అవుతుంది కాబట్టి. ఇప్పుడు మామిడికాయని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక హాఫ్ మామిడికాయ ఉంటే రేపు పప్పులో వేసుకోండి. చేపల కూర నీసు వాసన లేకుండా మంచి కమ్మటి స్మెల్ ఉండాలి అంటే ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి పొడి చేసుకొని వేసుకుంటే కూర గుమగుమలాడిపోతుందండి. మాడకుండా వేయించుకోండి. ఇప్పుడు ముందుగా మనము వేయించుకున్న పొడిని వేసేసుకున్నాము. వేయించి దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి బొచ్చి చేప ఇగురు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఈ కూరని హైలో కాకుండా బాగా మంటని తగ్గించి ఉడికించుకున్నట్లయితే కూర చాలా రుచిగా ఉంటుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోండి ఒక 10-15 నిమిషాలు. ఓకేనండి.